హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో మీకు ఒక 3 BHK flat అయితే చూపించబోతున్నాను. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి Vijayawada Prime location లో అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ యొక్క బిల్డింగ్ లో మనకి ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ రెండు రకాల ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మనకి ఇందులో మనకి టోటల్ గా ప్రజెంట్ 8 ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఇక ఫ్లాట్ వివరాలు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకి టోటల్ 3 BHK flat. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి తూర్పు ఫేసింగ్ లో ఉన్నటువంటి 2 BHK flat అండి. సో ఇందులో మనకి ఒకవైపు ఉత్తర వైపు బాల్కనీ ఇచ్చి ఉన్నారు. అండ్ తూర్పు వైపుగా అయితే మనకి గుమ్మం ఉంటుంది, మెయిన్ గుమ్మం. అండ్ SFT పరంగా చూసుకుంటే కనుక మనకి 1730 SFT total ఏరియాగా ఇస్తున్నారు. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి మనకి 1300 SFT plinth area ఇస్తున్నారండి. ఇది వచ్చేసి మనకి ఒక బెడ్రూమ్ అనమాట. అండ్ ఇప్పుడు మనకి ప్రజెంట్ అయితే వితౌట్ కబోర్డ్స్ ఇస్తున్నారు. మీరు కావాలనుకుంటే కనుక విత్ కబోర్డ్స్ తో కూడా మనం ప్రైజింగ్ అనేది మాట్లాడుకోవచ్చు. సో ఇదంతా మనకి హాల్ అండి, ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ ఓపెన్ కిచెన్ ఇచ్చున్నారు. అండ్ ఇక్కడ మనకి డైనింగ్ ఏరియాకి హ్యాండ్ వాష్ ఇచ్చున్నారు. అండ్ ఇది వచ్చేసి second bedroom. So second bedroom అయితే ఈ విధంగా ఉంది. అండ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు. పైన సీలింగ్ అయితే చూసుకోవచ్చు. అండ్ ఎదురుగా మనకి ఇటు చివరగా కార్నర్ లో మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇచ్చున్నారండి. సో ఇదంతా మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇది అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి 51 గజాలు ఇస్తున్నారు. కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. ఇది వచ్చేసి మనకి ఒక అపార్ట్మెంట్ అండి, not a group house. ఇది ఒక అపార్ట్మెంట్ అనమాట. అండ్ కాస్ట్ వచ్చేసి మనకి 70 లక్షలు అయితే చెప్తున్నారు అండ్ నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. అండ్ ఈ ఫ్లాట్ యొక్క లొకేషన్ చూసుకుంటే కనుక మనకి విజయవాడ మురళీనగర్ ఏరియాలో మనకి ఈ యొక్క ఫ్లాట్ అవైలబుల్ ఉంది. ఇటువంటి మరెన్నో ప్రాపర్టీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.